ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాను. రైన్ పడింది కదా, హెవీ రైన్ మార్నింగ్ నుంచి పడతానే ఉందబ్బా. సండే కాస్త బయట వెళ్దాం అంటే కూడా కుదరలేదు. ఫ్రిడ్జ్లో నుంచి లోపల వేసిన మనిషిని ఎంత చల్లగా ఉంటుంది, అంత చలి ఫ్రీజ్ అయిపోయేటట్టుంది, మామూలుగా లేదు చలి. మరి మన రోడ్లు ఎట్టున్నాయో ఒకసారి చూద్దాం, అది చూపిద్దామని మీకు ఈరోజు నేను బయట వెళ్తున్నాను. సండే మార్నింగ్ నుంచి అయితే రైన్ పడతానే ఉందండి, ఏమాత్రం ఆగనే లేదు. మరి చాలా హెవీ కూల్గా ఉంది, మామూలుగా లేదు, హెవీ కూల్. చూద్దాం మన రోడ్లు ఎలా ఉన్నాయో. బ్యాక్ సైడ్ రోడ్ అండి, ఇక్కడ దాకే తారు రోడ్డు ఉంది మనకి. అక్కడి నుంచి రోడ్డు చూస్తే మీరు దారుణంగా ఉంటుంది. చూసుకోవచ్చు, ఈ రోడ్డు వచ్చి పల్లెటూరులో కూడా ఉండదు ఇంత దారుణంగా రోడ్డు. చూడండి, ఎక్కుళ్ళు దిగుళ్ళు, ఎక్కుళ్ళు దిగుళ్ళు, ఎక్కుళ్ళు దిగుళ్ళు, మొత్తం రోడ్డు ఎక్కడికక్కడ గందరగోళంగా ఉంది ఈ రోడ్డు అయితే. ఈ రోడ్డు ఎప్పుడు వేస్తారో మరి, మొత్తం గతుకులే, డ్రైవింగ్ చేయాలంటే కూడా కష్టం. ఇక్కడైతే మొత్తం వాటర్తో నిండిపోయింది. రోడ్ల పరిస్థితి అయితే కొంచెం దారుణం అనే చెప్పుకోవాలి. చూడండి, అక్కడ గుంత ఉందో ఏదుందో కూడా తెలియదు. అక్కడక్కడ కొన్ని దగ్గరలో అయితే మాత్రం రోడ్డు బాగానే ఉంది, కానీ కొన్ని దగ్గర రోడ్డు వేసిన రోడ్డు కూడా చూడండి, ఇప్పుడు ఇక్కడ అవసరం ఉందా, ఇక్కడ రోడ్డు లోడ్ వేశారు. ఇంకా రోడ్డు దానివల్ల హెవీ రెయిన్స్ వచ్చాయనుకోండి, ఆ రోడ్డు కోసుకొని కోసుకొని మొత్తం మొత్తం రోడ్డు ఎగిరిపోతుంది. చూసుకోవచ్చు మీరు, నడి రోడ్డులోనే నాలా ఉందన్నమాట. ఎవడు గెస్ చేయలేడు. సడన్గా ఒక్కోసారి ఏమవుతాయంటే ఆ నాలాలు కూడా ఊడి కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగున్న రోడ్లు కూడా ఒక్కోసారి పాడు చేస్తూ ఉంటారు. హెవీ లోడు, హెవీ ట్రక్కర్స్ వస్తాయి కదా. ఇక చూడండి, వాటర్ ఎక్కడ పడితే అక్కడ వాటర్ అయితే హెవీగా లోడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఆ వాటర్ ఎక్కువసేపు స్టాక్ అయిందనుకోండి, రోడ్డు కూడా దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చూడండి, ఇలాంటి వాటర్ దగ్గర సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ నాలా ఉందో లేదో మనకు తెలియదు కదా, కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. చూసుకోవచ్చు, ఇంకొక నాలా అనమాట. ఆడైతే రోడ్డు అయితే మరీ దారుణంగా కిందకి దిగిపోయిందండి, ఎంత అంటే చెప్పలేనంత విధంగా. మరి అది ఎంత లోతులో దిగిపోయిందో తెలియదు. అలాంటి దగ్గర ఇంకొంచెం 2-3 వెహికల్స్, హెవీ వెహికల్స్ వెళ్ళాయనుకోండి, మొత్తం రోడ్డు మొత్తం కుంగిపోయి కిందకి వెళ్ళిపోతుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి అలాంటప్పుడు. చూసుకోవచ్చు, ఈ రోడ్డే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను మన వీడియోస్లో మీరు చూస్తే కనుక. ఈ రోడ్డు ఎప్పుడు బాగుపడుతుందో తెలియదండి. ఆల్మోస్ట్ ఒక 7-8 నెలల నుంచి దారుణం అంటే దారుణంగా ఉంది. మరి అసలు ఎప్పటికీ దీన్ని మళ్ళీ క్లియర్ చేస్తారో తెలీదు. ఏదో మధ్యలో ఏదో లోడారండి, ఆ లోడు ఏదో పైపులు వేసారు, అది ఏం పైపులో తెలియదు. కానీ ఇక్కడ షాప్ వాళ్ళందరూ కూడా బిజినెస్లో కూడా లాస్ అండి దీనివల్ల. ఏంటంటే రోడ్డు బాగుంటే కానీ ఈ రోడ్డు చాలా ఎక్కువ తక్కువ మంది యూజ్ చేస్తారు కదా, బిజినెస్లో కూడా చాలా లాస్. మీరు చూస్తే మొత్తం విలేజ్లో ఉండే రోడ్డు కంటే కూడా దారుణంగా ఉంది. చూడండి, మొత్తం ఎక్కడ పట్టినా గుంతలు, ఎక్కడ పట్టినా నీళ్లు స్టాక్ అయిపోయింది. రోడ్డు మొత్తం అయితే ఖరాబ్ అయిపోయింది. మరి రోడ్డు ఎప్పుడు వేస్తారో తెలియదు.
ఇదే అండి మా బెంగుళూరులో మా పరిస్థితులు. మీరు మెయిన్ రోడ్లోకి వెళ్ళినా కూడా ఆ రోడ్లు గుంతలు పడ్డాయనుకో, మళ్ళీ తిరిగి ఆ రోడ్డు ఎప్పుడు నార్మల్‌గా తయారవుతదో మనం గెస్ చేయలేమనమాట. రోజు మా ఆఫీసులు పోయే వాళ్ళ పరిస్థితులు మీరు ఆలోచించండి ఇంకెలా ఉంటదో. రేపు తలుచుకుంటేనే భయం వేస్తుంది. రేపు మండే. రేపు మండే అంటేనే సండే అంటే ఫండే కదా! మండే అంటే ఫియర్ డే. చూడు ఎలా పోతాందో. లాయలా రేపు నా పరిస్థితి తలుచుకుంటేనే భయమేస్తుంది. అందుకే నేను మెట్రో యూజ్ చేస్తన్నాను. బైక్‌లో ఎళ్ళాలంటే భయమేస్తుంది. ఎక్కడ నాలాలుంటాయో తెలీదు. ఎక్కడ కిందకెళ్ళిపోతామో తెలీదు. సో, అదేనండి మా బెంగుళూరులో రోడ్ల పరిస్థితి అయితే మాత్రం చాలా అధ్వానం అనే చెప్పుకోవాలి. ట్యాక్స్‌లయితే మాత్రం దారుణంగా కడతాం. నిద్ర లేసినప్పటి నుంచి నైట్ పనుకునేదాకా మొత్తం ట్యాక్స్‌లే. బాదుడు కార్యక్రమాలు బలంగా ఉంటాయి గానీ, మనకి వచ్చే బెనిఫిట్స్ అయితే మాత్రం జీరో అని చెప్పుకోవచ్చు. చూడండి ఎంత దారుణమో చూడండి. ఎలా వస్తాయండి వెహికల్స్. చూడు చూడు చూడు. 8 నెలల నుంచి ఇదే పరిస్థితి అండి వెహికల్స్ పరిస్థితి. మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో. వెహికల్ కాలు తీసి కాలు పెట్టలేం. ఇప్పుడు ఆ వెహికల్ ఇరుక్కుపోతదనుకుంటా నాకు తెలిసి. లక్కీ లక్కీ ఫెలో వాడు. ఎళ్ళిపోయాడు. వాడెళ్ళిపోయాడు. ఇరుక్కుపోతాడేమో అనుకున్నాను. లక్కీ ఫెలోనే. ఎక్కడ చక్రం ఇరుక్కుపోతది ఎవడికి తెలుసు? మనం గెస్ చేయలేం కదా! ఎలా ఉంటదో సిట్యుయేషను. రోడ్లు ఎక్కడ దిగబడతదో, ఎక్కడ నార్మల్‌గా ఉంటదో మనం వాటర్‌ని ఎప్పుడు గెస్ చేయలేం. సో, చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. చూసుకోవచ్చు ఇది పరిస్థితి. ఇప్పుడు ఎట్లా పోవాలి? గోవిందార్పణం. కారైతే ఎళ్ళలేడు. బైక్‌లో ఎళ్ళొచ్చు. అది కూడా ఎలా వెళ్తామో తెలీదు. చూడాలి మరి అక్కడ గ్యాప్ ఉందో లేదో. పైనెళ్ళేదానికి కూడా బ్లాక్ చేసేసారు. మరి రోడ్డు ఉందా లేదా ఇక్కడికి ఎళ్ళేదానికి? రే నాయనా ఎళ్ళగలుగుతామా? వాటర్‌లో పోవాలంటే భయమేస్తాంది. మరి ఎక్కడ గుంతలుంటాయో తెలీదు కదా! సడెన్‌గా కిందకెళ్ళిపోయాము. ఇది చూడండిరా నాయనా భయమేస్తుంది అటు చూడాలంటే. ఏందిరా నేను బెంగుళూరులో ఉన్నానా? మా ఊర్లో ఉన్నానా? మా ఊర్లో నయం సిమెంట్ రోడ్లేసేసి ఒక రేంజ్‌లో ఉంది. ఇక్కడేందిరా నాయనా ఇంత దారుణంగా ఉంది ఈ రోడ్డు. వర్షం పడితే చాలా కష్టమనే చెప్పుకోవాలి. చూడండి వాటర్ ఎంత బ్లాక్ అయిపోయింది ఇక్కడంతా. ఈ సైడ్ అంతా ఈ వాటర్ పోయేదానికి కనీసం 1, 2 రోజులు పడతది. అయినా పక్కన చెరువే కానీ వాటర్ మాత్రం బ్లాక్ అయిపోయింది. ఇక్కడ చూసుకోండి వర్క్ జరుగుతానే ఉంది. ఆ వర్క్ అనేది కొంచెం స్పీడ్ చేస్తే బావుంటది. ఎప్పుడవుతదో ఏమో మరి. రోడ్డు బాగుంటేనే కదా వెహికల్స్ బాగుంటాయి. వెహికల్స్ బాగుంటేనే మనం స్మూత్‌గా డ్రైవ్ చేయొచ్చు. లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సొస్తది. చూడండి మొత్తం గతుకులే మీరు చూస్తున్నారు కదా! ఆల్మోస్ట్ 4, 5 మినిట్స్ వీడియోలో మొత్తం గతుకులే ఉన్నాయి. ఎక్కడ పడిపోతామో తెలీదు. ర్యాష్ డ్రైవింగ్ అనేది చాలా కష్టం. మరి ఇక్కడి నుంచి పర్లేదండి. ఆ రోడ్డు బాగుపడాలని మేము ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాము. తొందరలో మాకు ఆ రోడ్డు తొందరగా క్లియర్ అయిపోతే మాకు కూడా డైలీ లైఫ్ యాక్టివిటీస్‌కి ఇబ్బంది లేకుండా ఉంటది. ఇదండి అండి మొత్తంగా బెంగళూరులో వర్షం పడితే మా రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో చూశారు కదా. ఈ పరిస్థితుల నుంచి మేము తొందరగా బయటపడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. రోడ్లు బాగుంటే మాకు కూడా కొంచెం ఆఫీస్కి వెళ్ళేదానికి వచ్చేదానికి కొంచెం అమ్మ ఈజీగా ఉంటుంది. ఎక్కడ పడినా గుంతలే, మామూలు గుంతలు కాదురా నాయన, నడుములతో కూడా ఇరిగిపోతాయి ఆఫీస్కి పోయి వచ్చే లోపల. సో ఇదండి మన బెంగళూరులో వర్షం పడితే మన రోడ్ల పరిస్థితి. తిరిగి మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఇట్లు మీ Chenchaiah, Chenchaiah vlog signing off. Bye bye.